Hi friends, ఈ వీడియోలో మనం ఈరోజు జరిగినటువంటి ఆదోని వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ 21 మార్చ్ 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మొదటిగా మనం పత్తి ధర అనేది చూస్తున్నాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో మొత్తానికి ఈరోజు 1363 క్వింటల్ అయితే ఆదోని వ్యవసాయానికి మార్కెటానికి వచ్చింది. గరిష్టంగా రేటు వచ్చేసి పత్తి రేటు 7,929 రూపాయల రేట్ అయితే గరిష్టంగా రేట్ అయితే పలికింది. ఇక్కడ కనిష్ట ధర చూసుకుంటే 4,589, మధ్య ధర 7,489 రేట్ అయితే ఉంది. వేరుశనగలు వచ్చేసి 1817 క్వింటల్స్ అయితే వచ్చింది ఆదోని వ్యవసాయ మార్కెటానికి. ఇక్కడ గరిష్టంగా చూసుకుంటే 7,181 రూపాయలు అయితే ఉంది. 7,181 రూపాయలు అయితే గరిష్టంగా అయితే పలికింది. అదేవిధంగా ఇక్కడ మధ్య ధర వచ్చేసి 6,589 రూపాయలు అయితే రేట్ అయితే మధ్య ధర ఉంది. మరియు ఇక్కడ కనిష్ట ధర వచ్చేసి 3,442. క్యాస్టర్ సీడ్ ఆముదాలు వచ్చేసి 95 క్వింటాల్ అయితే టెండర్ అయింది. ఇక్కడ కనిష్ట ధర వచ్చేసి 4,300 రూపాయలు, మధ్య ధర 5,390, గరిష్ట ధర 5,583 రూపాయలు అయితే రేట్ అయితే గరిష్ట రేట్ అయితే పలికింది. ఇది ఆదోని వ్యవసాయ మార్కెట్ సంబంధించిన వివిధ పత్తి, అదేవిధంగా వేరుశనగలు ఆముదాలు ధరలు. తేదీ 21 మార్చి 2024. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి తాజా వ్యవసాయ మార్కెట్ ధరల కోసం ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.